ఓం గంగణపతే నమ, ఐం సరస్వత్యై నమ, శివాయ గురువే నమ, జయ గురు దత్తాత్రేయ నమ, శ్రీరామ జయ రామ జయ జయ రామ రామాయ నమ, ఓం నమ శివాయ, శివాయ గురువే నమ. స్మరణ మాత్రేన సంతుష్టాయ దత్తాత్రేయాయ నమో నమ. ఓం నమో భగవతే వేదా దక్షిణామూర్తే మహ్యం మేధాం ప్రజ్ఞాం ప్రయచ్చ స్వహ. క్రీం మహాకాళికాయ నమో నమ. యూట్యూబ్ ప్రేక్షకులందరికీ కూడా నమస్కారం అండి. నేను పాలపర్తి గురునాథ శర్మ, జ్యోతిషం వాస్తు సిద్ధాంతిని. మీకంతా కూడా గోచారరీత్యా గ్రహాల యొక్క స్థితిగతి కలియిక వాటి యొక్క ప్రభావం అంతా కూడా గోచారీత్యా ఈ యొక్క మేషాది ద్వాదశ రాశుల వాళ్ళకి గ్రహాల యొక్క కలయిక అంతా కూడా ఈ రకంగా ఫలితాలు వస్తుంది. గ్రహాల యొక్క వీక్షణ అంతా కూడా ఈ రకంగా ఈ యొక్క మేషాది ద్వాదశ రాశుల మీద ప్రభావం చూపిస్తూ ఉంది. నవగ్రహాల యొక్క ఆధీనంలో అంతా కూడా సకల మానవాళి యొక్క జీవన విధానం ఆధారపడి ఉంటుంది. పూర్వజన్మలో చేసుకున్న కర్మశేషం, కర్మ ఇతిహాసాన్ని అనుసరించి, కర్మ సిద్ధాంతాన్ని అనుసరించి ఈ యొక్క మానవాళి యొక్క జీవన విధానం అనేది ఉంటుంది. కావున ప్రధానంగా పూర్వజన్మలో అంటే చేసుకున్న జ్ఞాత అజ్ఞాత కృత సర్వ ఆగామి సుచిత సంచిత ప్రారబ్ధ కర్మలనే ఉంటాయన్నమాట. సంచిత ప్రారబ్ధ కర్మలు అనేది తెలిసి కానీ తెలియకుండా కానీ చేసిన కర్మల అధిష్టానంగా ఉంటాయి అన్నమాట. దాన్ని ఈ యొక్క కర్మ శేషాన్ని నుంచి బయటపడడానికి, పాపకర్మ కానీ దుష్కర్మ కానీ ఈ యొక్క తెలిసి తెలియకుండా చేసిన కర్మ నుంచి బయటపడడానికి, కర్మ నుంచి బయటపడడానికి ప్రతినిత్యం కూడా భగవంతుడి ఆరాధన చేయడం వల్ల, నవగ్రహాలకి ఆరాధన చేయడం వల్ల, నవగ్రహాల యొక్క ఆధీనంలో అనే యొక్క జీవన విధానం అనేది ఉంటుంది. చేసే కర్మ విధానం అంతా కూడా ఉంటుంది. కావున ప్రతినిత్యం కూడా అధిష్టాన దేవత ఆధారం చేసుకోవడం, ప్రతినిత్యం కూడా ఏ గ్రహానికి అధిష్టాన దేవత ఉంది ఆ గ్రహాన్ని యొక్క అధిష్టాన దేవత యొక్క ఆరాధన చేసుకోవడం మంచి ఫలితాలుగా ఉంటుంది. ప్రధానంగా ఈ రోజున మనమంతా కూడా అతిచారంలో బృహస్పతి యొక్క సంచారం అనేది జరుగుతుంది. ప్రధానంగా అతిచారంలో బృహస్పతి సంచారం అంతా కూడా అక్టోబర్ 17వ తారీఖు కానీ 18వ తారీఖు కానీ ఆ రోజు నుంచి మనకంతా కూడా అక్టోబర్ 17, 18 తారీఖులో అంతా కూడా అతిచారం అనేది మొదలవుతుంది. బృహస్పతి యొక్క అతిచారం అనేది చాలా విశేషమైన ఫలితం. ఉచ్చ స్థానంలో అంటే చాలా బలమైన స్థానంలో విపరీత బలంగా ఉంటారన్నమాట. ఉచ్చ స్థానంలో అంతా కూడా కర్కాటక రాశిలో ప్రవేశం చేయడం అక్టోబర్ 18 తర్వాత. ప్రధానంగా చూసుకుంటే బృహస్పతి యొక్క ఫలితం అంతా కూడా అధికంగా బలంగా ఉండే బృహస్పతి అంతా కూడా ఏ రకంగా శుభ ఫలితాలు ఇస్తూ ఉంటారు. బృహస్పతి గ్రహం అంటే ప్రధానంగా గురువు. గురువు అంటే ఏ యొక్క ఫలితాలు ఇస్తూ ఉంటారు? పుత్రకారకుడిగా ఉంటారు. పుత్ర సంతాన కారకుడిగా మరియు వేద పట్టణానికి కారకుడిగా, సకల శాస్త్రాలకి అధిష్టాన దేవతగా ఉండడం జరుగుతుంది. సకల విద్యాది దేవతగా ఉండడం జరుగుతుంది. సకల వేద జ్ఞానము, మంత్రపఠనము, మంత్రసిద్ధి, మంత్రయోగం కోసం అని చెప్పేసి బృహస్పతి ఆరాధన చేయడం వల్ల సకల యోగకరమైన జీవితం జీవించడానికి, పుణ్యవంతమైన జీవితం జీవించడానికి ఆస్కారం ఉంటుంది. ప్రధానంగా ఎవరికైతే కనుక బృహస్పతి యోగకరంగా ఉంటే గవర్నమెంట్ కాంట్రాక్ట్స్ కానీ గవర్నమెంట్ ఉద్యోగం కానీ రావడానికి ఆస్కారం ఉంటుంది. బుధాదిత్య యోగం కానీ ప్రధానంగా బృహస్పతి అంతా కూడా యోగకరంగా ఉండాలి. ఈ గ్రహాలు మూడు గ్రహాలు యోగకరంగా ఉంటే కనుక శీఘ్రంగా గవర్నమెంట్ జాబ్స్ రావడానికి కూడా ఆస్కారం ఉంటుంది. మరియు కొంతమంది కంటే కూడా బృహస్పతి యొక్క రంగా ఉంటే కనుక మంచి అధ్యాపక జీవనం అనేది ఉంటుందన్నమాట. ప్రధానంగా చూసుకుంటే అధ్యాపక జీవనం అనేది విధానం అనేది ఉంటుంది. టీచర్గా కానీ లెక్చరర్గా కానీ ఉండడం, ప్రొఫెషన్గా ప్రధానంగా ప్రొఫెసర్గా ఉండడం, మంచి డాక్టరేట్ పొందడం కానీ, విద్యలో ఉన్నత స్థితి కలగడం కానీ, విద్యలో ఉత్తీర్ణత కలగడం కానీ, మంచి అవకాశాలు సిద్ధించడం కానీ, విదేశంలో స్థిరత్వం లభించడం కానీ ఈ యొక్క బృహస్పతి అనుగ్రహం కావాలి. కొన్ని గ్రహాల యొక్క కలిగి కూడా అనుగ్రహం కావాల్సి ఉంటుంది. ప్రధానంగా బృహస్పతి అంతా కూడా కళ్యాణకారకుడు, బృహస్పతి అంతా కూడా శీఘ్ర కళ్యాణకారకుడు. ప్రతి ఒక్క ముహూర్తంలో మనం చేయాల్సింది ఏంటంటే ముహూర్త భాగంలో కూడా చూసాల్సింది గోచారరీత్యా కూడా బృహస్పతి యొక్కరంగా ఉన్నారా లేదా, శుక్రబలం యొక్కరంగా ఉందా లేదా. ఒక జాతకుడికి అంతా కూడా శీఘ్ర కళ్యాణ యోగం కావాలి అంటే కనుక ఈ యొక్క గ్రహాల యొక్క స్థితిగతి అంతా కూడా పరిగణనలో తీసుకుంటూ ఉంటారు. బృహస్పతి అంతా కూడా సంతానానికి అభివృద్ధి కారకుడు అవుతాడు. ప్రధానంగా ఈ యొక్క సంతానంలో కూడా ప్రధానంగా పుత్ర సంతానానికి కారణం అవుతాడు ప్రధానంగా బృహస్పతి అంతా కూడా. గోచారరీత్యా కూడా బృహస్పతి యొక్కరంగా ఉంటే కనుక ధనాదాయానికి కారకుడు, లక్ష్మీ కారకుడుగా అవుతాడు. ప్రధానంగా ఎవరైతే కనుక వ్యాపారంలో అభివృద్ధి యొక్కరంగా ఉండాలి అంటే కనుక ఈ యొక్క స్థానాల్లో మార్పు జరిగినప్పుడు కనుక విపరీత రాజయోగాన్ని అధికంగా రాజయోగం వచ్చే విధంగా, అష్టైశ్వర్య ప్రాప్తి కలిగే విధంగా, ధనధాన్యాది సమృద్ధి కలిగే విధంగా బృహస్పతి అనుగ్రహం అనేది ఉంటుంది. విపరీత రాజయోగం ఇచ్చే గ్రహంగా చెప్పడం జరుగుతుంది. కావున బృహస్పతి యొక్క మార్పు అనేది జరుగుతుంది. విపరీత రాజయోగం ఇచ్చే విధంగా, అష్టైశ్వర ప్రాప్తి కలిగే విధంగా, కొన్ని గ్రహాలకైతే కనుక రాజయోగం ఇచ్చే విధంగా పుష్యమి నక్షత్రయుక్తంగా మారుతున్నాడు. కావున గురుపుష్య యోగం అనేది సంభవిస్తుంది అక్టోబర్ 18 రోజున. ప్రధానంగా అతిచారంలో సంచారం జరిగినప్పుడు ఈ రకంగా ఉంటుంది. ఈ యొక్క సెప్టెంబర్ ఈ యొక్క ఈ నెలలో అంతా కూడా ఈ రకంగా ఉంటుంది. ఇప్పుడు నుంచి బృహస్పతి మార్పు అంతా కూడా ఈ రకంగా ప్రభావం చూపిస్తూ ఉంటుంది అనేది తెలుసుకోవడం జరుగుతుంది. దాదాపుగా మనకంతా కూడా బృహస్పతి అతిచారంలో మార్పు అనేది జరగడం వల్ల దాదాపు వచ్చే సంవత్సరం మనకి జూన్ జూలై దాకా 17, 24 తారీఖు దాకా బృహస్పతి మార్పు అనేది జరుగుతూ ఉంటుందన్నమాట. ఈ యొక్క కాలంలో అంతా కూడా బృహస్పతి యొక్కరంగా ఉండడానికి ఎటువంటి ప్రభావం అనేది చూపడం జరుగుతుంది. ఈ యొక్క స్థితిగతి అంతా కూడా ఏ రకంగా మారుతుందనేది తెలుసుకోవడం జరుగుతుంది. ప్రధానంగా బృహస్పతి మార్పు అంతా కూడా అతిచారంలో మారడం వల్ల విపరీత రాజయోగాలు, సంభవిత గ్రహాల యొక్క స్థితిగతి అంతా కూడా ఏ రకంగా ప్రభావం చూపిస్తున్నాయో తెలుసుకుందాం. కర్కాటక జాతకులకి ప్రధానంగా చూసుకుంటే గోచారరీత్యా బృహస్పతి అంతా కూడా అతిచారంలో సంచారం చేయడం వల్ల కర్కాటక రాశిలో ప్రవేశం చేసిన బృహస్పతి అంతా కూడా గురు పుష్య యోగంలో అంతా కూడా మార్పు జరుగుతుంది. అతిచారంలో అంతా కూడా ఉచ్చస్థానంలో సంచారం చేయడం విపరీత రాజయోగానికి కారణం. రాశిలో ప్రవేశం చేయడం వల్ల మంచి ఫలితాలు పొందుతూ ఉంటారు. తద్వారా మీరు అంతా కూడా ఆకస్మిక ధనలాభం, ధనయోగం సిద్ధించడానికి ఆస్కారం ఉంటుంది. శీఘ్ర కళ్యాణ యోగం కోసం ప్రయత్నం చేసుకుంటే కనుక కళ్యాణ యోగం సిద్ధించడానికి ఆస్కారం ఉంటుంది. మీరంతా కూడా దత్తాత్రేయ చరిత్రను పారాయణ చేసుకోవడం వల్ల జాతకరీత్యా బృహస్పతి గ్రహం కనుక నీచ స్థానంలో కానీ బలహీనంగా ఉంటే కనుక మంచి గురు కటాక్షం లభించడానికి, గురుబలం పెరగడానికి ఆస్కారం ఉంటుంది.
ప్రధానంగా ఈ యొక్క శనగలు దానం చేసుకోవడం బృహస్పతికి, శుక్రుడికి, రాహుకి, చంద్రగ్రహానికి, శనీశ్వరుడికి జప హోమాది కార్యక్రమాలు ఆచరించుకోవడం వల్ల సకల గ్రహ దోష నివారణ కలగడానికి ఆస్కారం ఉంటుంది. ప్రతినిత్యం కూడా సువాసిని దేవి అర్చన విధానం చేసుకోవడం, సువాసిని అర్చన విధానం అనేది ముత్తైదులకంతా కూడా తాంబూలం ఇచ్చుకోవడం వల్ల మంగళగౌరి దేవిగా కానీ, మహాలక్ష్మి దేవిగా కానీ, అమ్మవారిగా కానీ భావించి ముత్తైదులకు ఆశీర్వాదం తీసుకోవడం కానీ చేస్తూ ఉంటే కనుక అఖండ దీర్ఘ సుమంగళ యోగం సిద్ధిస్తుంది, రాజయోగం కలిసి వస్తుంది, సకల గ్రహదోష నివారణ కలగడానికి ఆస్కారం ఉంటుంది, కళ్యాణ యోగం సిద్ధిస్తుంది, సత్సంతానం కలుగుతుంది, మంచి ఐశ్వర్యము, ఆరోగ్యము, ఆనందమైన జీవితం జీవించడానికి ఆస్కారం ఉంటుంది. వ్యాపారస్తులకు కూడా మంచి మార్పులు కలగడానికి ఆస్కారం ఉంది. ఈ యొక్క వ్యవసాయదారులు కూడా మంచి అవకాశాలు సిద్ధిస్తూ ఉంటాయి. ఆకస్మిక ధనలాభం యోగకరంగా ఉంటుంది. మీరంతా కూడా అన్నదానం చేయడం వల్ల మంచి ఫలితాలు పొందుతారు. దేవాలయంలో అన్నదానం చేయించడం వల్ల ఆకస్మిక ధనలాభం ధనయోగం సిద్ధించడానికి ఆస్కారం ఉంటుంది. బృహస్పతి అంతా కూడా యోగకరంగా రాశిలో ప్రవేశం చేయడం వల్ల విపరీత రాజయోగం సిద్ధించడానికి ఆస్కారం ఉంటుంది. కావున ప్రతినిత్యం కూడా దత్తాత్రేయ సహస్రనామార్చన చేయించుకోవడం, దత్తాత్రేయ స్వామివారి దేవాలయంలో ప్రధానంగా పసుపుతో అభిషేకం చేయించుకోవడం, పసుపు రంగు వస్త్రాలను దానం చేయడం, ఈ యొక్క పసుపు రంగు వస్త్రాలంతా కూడా స్వామివారికి సమర్పించడం, పసుపు రంగు పూలు కానీ తామర పూలతో కానీ స్వామివారికి విశేషమైన అర్చన అంతా కూడా చేయించుకోవడం వల్ల ఆకస్మిక ధనలాభం ధనయోగం సిద్ధించడానికి ఆస్కారం ఉంటుంది. రాజయోగం కలిసి వస్తుంది. వృత్తిలో మార్పులు జరగడానికి ఆస్కారం ఉంటుంది. విదేశంలో స్థిరత్వం లభించడానికి ఆస్కారం ఉంటుంది. మీకంతా కూడా లాభాలు గణించడానికి ఆస్కారం ఉంటుంది. అక్టోబర్ నెలలో ఇది ఒక 17, 18 తారీఖులో అంతా కూడా బృహస్పతి అతిచారంలో సంచారం చేయడం వల్ల మంచి ఫలితాలు పొందుతారు. రాజయోగం సిద్ధిస్తుంది. ప్రతినిత్యం కూడా రావి చెట్టుకు ప్రదక్షిణాలు చేసుకోవడం, ఆంజనేయ స్వామి వారికి అంతా కూడా తమలపాకుతో పూజ చేయించుకోవడం వల్ల సకల గ్రహదోష నివారణ కలగడానికి ఆస్కారం ఉంటుంది. ప్రధానంగా కర్కాటక రాశి జాతకులంతా కూడా చూసుకుంటే శనీశ్వరుడికి, బృహస్పతికి, శుక్రుడికి, చంద్రుడికి, రాహుకంతా కూడా జప హోమాది కార్యక్రమాలు చేసుకోవడం సకల గ్రహదోష నివారణ కలగడానికి ఆస్కారం ఉంటుంది. అంగారకుడికంతా కూడా కందిపప్పు దానం చేసుకోవడం, ఎరుపు రంగు వస్త్రాలంతా కూడా మంగళవారం రోజున దానం చేసుకోవడం వల్ల అఖండ పుణ్యయోగం సిద్ధిస్తుంది. అప్పుల బాధల నుంచి బయటపడతారు, ఆర్థిక ఇబ్బంది నుంచి బయటపడతారు, రాజయోగం సిద్ధిస్తుంది. శ్రీమాత్రే నమః.